Hi friends, welcome back to our channel. కొన్నిసార్లు మనం పనికిరానివిగా భావించే విషయాలు కూడా ఉపయోగకరంగా ఉంటాయి. పాత నోట్లు, నాణాల విషయంలో కూడా ఇలాంటిదే జరిగింది. పాత నాణాల ఆధారంగా లక్షాధికారి కావచ్చు. ఈ 50 పైసల నాణ్యం ఉంటే అది కూడా మిమ్మల్ని లక్షాధికారిగా చేస్తుంది. ఫ్రెండ్స్, ఇది జోక్ లేదా ఫేక్ న్యూస్ కాదు. ఇంట్లో కూర్చొని లక్షాధికారి కావడానికి మీ వద్ద ఓ స్మార్ట్ ఫోన్ లేదా కంప్యూటర్ లేదా 2011 సంవత్సరంలో తయారు చేసిన 50 పైసల నాణ్యం ఉంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇక చేయాల్సిన పని ఒకటే, OLXకి లాగిన్ అవ్వడం. వాస్తవానికి OLXలో 2011 సంవత్సరంలో తయారు చేసిన 50 పైసల నాణ్యం కోసం డిమాండ్ అయితే చాలా ఉంది. ఈ నాణ్యం పొందడానికి ప్రజలు చాలా ఆసక్తి చూపుతున్నారు. లక్షల రూపాయల వరకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే 2011 సంవత్సరం నుండి 50 పైసల నాణేల తయారీని ప్రభుత్వం నిలిపివేసింది. 25, 50 పైసలను 2011లో ప్రభుత్వం ముగించింది. ప్రభుత్వం వాటిని ఉపయోగించడం మానేసింది. ప్రజలు దీనిని ఉపయోగించడం మానేశారు. కానీ ఇప్పుడు ఈ పనికిరాని నాణ్యం మాత్రమే మిమ్మల్ని లక్షాధికారిగా చేయగలదు. ఈ నాణ్యం వేలంపాట వేసేందుకు OLX సైట్లో నమోదు చేసుకోవాలి. దీని తర్వాత ఫ్రెండ్స్, మీరు దానిపై ఉన్న నాణ్యం చిత్రాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇందులో చూసుకుంటే ఎలాంటి మోసాలకు పాల్పడకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.